మరి దీనికి మూలాలు ఎక్కడున్నాయి అని అడిగితే నువ్వు 7200 BEకి వెళ్ళిపోవాలి, హనుమంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. వీళ్ళు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాలన్నీ తెలుసుకుంటే హనుమంతుడి దగ్గర సైన్యాధికారిగా పనిచేసినోడే ఈ కుంభ. అప్పుడు రాముడు హనుమంతుడికి ఏదో ఇచ్చి దాన్ని దాచమని అడిగితే దాని మీద ఆశపడతాడు కుంభ. అప్పుడు హనుమంతుడు ఇతనికి ఒక శాపం ఇస్తాడు, ప్రతి జన్మలోనూ నువ్వు ఇట్లా వికలాంగుడిగా పుడతావు అని అలా కుంభ వికలాంగుడిగా ఉన్నాడు ఇప్పటికీ.
కుంభకి.
కానీ ఇప్పటికీ ఆ శక్తులు గిక్తులు పొందాలన్న ఆశ మాత్రం చావలా అతనిలో. మరి వీళ్ళందరూ హనుమంతుడు సహాయంతో ఛేదించారా లేదా, పార్ట్ 1కే సినిమా ముగిసిందా, పార్ట్ 2 కూడా ఉందా అనేదంతా తెర మీద చూడండి అని ఏఐ చెప్పింది. ఇది కూడా బాగానే రాసిందే, బట్ ఇదే కదా కాదా అనేది మనకు తెలియదు. రాజమౌళి మైండ్లో ఏమున్నాయో visuals, but good whatever. కొంచెం డివోషనల్ టచ్ ఇచ్చి, పైగా ఇంకొకటి చిన్నమస్తా దేవిని చూపించారు. చిన్నమస్తా రాజమౌళి అన్ని సినిమాలను గమనిస్తే నేను దేవుడిని నమ్మను అంటాడు, కానీ అంటే సాత్విక దేవుళ్ళని నమ్మడు, తాంత్రిక దేవుళ్ళని నమ్ముతాడని అర్థమైంది.